Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను పాతకాలపు వంట అయిన బెండకాయ పకోడీ పులుసు చేస్తున్నానండి. దానికోసం బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కొద్దిగా కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత నిండు చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. తాలింపు గింజలు తీసుకున్నాను. దీనికోసం స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన పకోడీ, గట్టి పకోడీని కూడా రెడీ చేసుకున్నాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని తాలింపు గింజలు వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి ఇంగు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంగు డైజెషన్కి చాలా మంచిది. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలండి. అలా ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన అల్లం వెల్లిపాయ పేస్ట్లో టమాటాలు కూడా వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసి ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ముక్కలు పట్టించే వరకు సిమ్లో వేసుకుని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇది చాలా పాతకాలపు వంట అండి. మా అమ్మమ్మ చేసేది, చాలా టేస్టీగా ఉండేది. అన్ని కలగలుపు వంటలు వండేవారండి. ఇందులో ఎగ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన బెండకాయ ముక్కల్లో కొద్దిగా కారం వేసుకుని బాగా వేగనిచ్చి మనం ముందుగా నానబెట్టుకునే చింతపండులోంచి రసం తీసుకొని ఏగుతున్న ఈ బెండకాయ ముక్కల్లో వేసుకుని కలుపుకోవాలి. మన పులుపు సరిపడంత రసం వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కలుపుకొని బెండకాయలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న ఈ బెండకాయ రసంలో కొద్దిగా ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పకోడీని వేసుకొని కలుపుకోవాలి. పకోడీని కొంచెం పులుసు పలచగున్నప్పుడే వేసుకోవాలండి, లేకపోతే మొత్తం పీల్చేస్తుంది. చూసారా, మన పకోడీ పులుసు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.